ఐగుప్తు దేశంలో ఐగుప్తీయులటువంటి చేతులకు ఎన్నో శ్రమలు పడతా ఉన్నారు, ఎన్నో శ్రమలు అనుభవిస్తా ఉన్నారు. ఐగుప్తులటువంటి ఇశ్రాయేల్ని ఎంతగానో శ్రమ పెడుతున్నారంట. అయితే విచిత్రం ఏమిటంటే దేవుని ప్రజలను వారు శ్రమ పెడుతున్న కొలిది కూడా విస్తరిస్తున్నారంటండి. ఏమవుతున్నారంటే దేవుని ప్రజలు ఐగుప్తులు ఎంతైతే వారికి శ్రమ పెడుతున్నారో, ఎంతైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎంతైతే అణిచివేయాలని చూస్తున్నారో అంతకంటే దేవుడు వారిని ఏం చేస్తున్నాడు? విస్తరింప చేస్తున్నాడంట. వారు విస్తరిస్తూ ఉంటే ఐగుప్తీయులకు ఇశ్రాయేలీల మీద అసహ్యం వేస్తా ఉందంట. ఏమేస్తుంది అంటే దేవుని పిల్లల మీద ఇశ్రాయేలు ఐగుప్తీయులకి ఏం వేస్తుందంటండి? అసహ్యం. అంతలాగా దేవుడు విస్తరింప చేస్తున్నాడంట. జాగ్రత్తగా వినాలి. అంటే దేవుడు తన పిల్లలను తన ప్రజలను ఎంతలాగా విస్తరింపజేశాడు శత్రువుల మధ్యలోనంటే, పిల్లల శత్రువులు దేవుని ప్రజలను చూసి అసహ్యపడేటంతగా విస్తరింపజేశాడంట. ఈనాడు కూడా లోకమైన ఐగుప్తులో ఏమండి, దేవుని ప్రజలు అభివృద్ధి, దేవుని ప్రజలు విస్తరిస్తున్నారని, సంఘాలు విస్తరిస్తున్నాయని, అందరూ ప్రభు వైపు వచ్చేస్తున్నారని మన భారతదేశంలో ఉన్నటువంటి వారు మతోన్మాదులైనటువంటి వారు, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఇలాంటి కొన్ని సంస్థలు ఏం చేస్తున్నాయంటే ఈరోజు క్రైస్తవుల మీద దాడులు చేయడం, మందిరాలు కూల్చివేయడం, పాస్టర్ గారిని కొట్టడం, అవసరమైతే పాస్టర్ గారిని చంపడం, ఇలాంటి పనులు చేస్తా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే క్రైస్తవ్యం విస్తరించిపోతుంది భారతదేశంలో, కనుక క్రైస్తవ్యాన్ని లేకుండా చేయాలి అని మందిరాలు కూలుస్తా ఉన్నారు. అవసరమైతే గ్రామాల్లోకి ఎవరైనా పాస్టర్ గారు సువార్త చేస్తుంటే వారిని పట్టుకుని కొడతా ఉన్నారు. ఏమండి ఇప్పుడు విశ్వాసులైనటువంటి వారిని మందిరాల్లోకి వెళ్ళి చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. మీరు చూస్తున్నారు లేదో, ఈరోజు ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూస్తే ఎక్కడ చూసినా దేవుని ప్రజలు హింసించడమే. కారణం ఏమిటంటే భారతదేశంలో ఉన్నటువంటి నాయకులకు ఒక భయం పట్టుకుంది. ఏంట భయం అంటే భారతదేశంలో క్రైస్తవ్యము విస్తరించిపోతుంది, ఏదో విధంగా క్రైస్తవ్యాన్ని ఇబ్బంది పెట్టాలి, ఇబ్బందులకు గురి చేయాలి. ఎక్కడ చూసినా క్రైస్తవ్యం మీద దాడులు జరుగుతున్నాయి ఈరోజు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. కారణం ఏమిటంటే దేవుని ప్రజలు విస్తరిస్తా ఉన్నారని. ఏమవుతున్నారంట? విస్తరిస్తా ఉన్నారు, అభివృద్ధి అయిపోతున్నారు. ఇదిగో దేవుని ప్రజలు ఎంతో చక్కగా పిల్లల ప్రబలిపోతున్నారు. ఎక్కడ చూసినా మందిరాలు, ఎక్కడ చూసినా దేవుని యొక్క సంఘాలు. కనుక విస్తరించకుండా ఉండాలని ఎన్నో ఇబ్బందులు గురి చేస్తారు. ఆనాడు ఏమండి, ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలను విస్తరించకుండా ఐగుప్తులు అంటండి శ్రమ పెడుతున్నారంట. ఏం పెడుతున్నారు? శ్రమ పెడుతున్నారంట. అయితే శ్రమ పెట్టే కొలది, శ్రమ పెట్టే కొలది దేవుడు వారిని ఏం చేశాడండి? విస్తరింపజేశాడంట, విస్తరింపజేశాడంట. అప్పుడు రాజుగారికి ఒక ఆలోచన వచ్చిందంట, ఐగుప్తు రాజుగారికి, ఇలా కాదు, వీళ్ళని విస్తరింప చేయకుండా ఆపాలి అంటే, ఒకవేళ వీళ్ళు విస్తరించారనుకో రేపు మన మీద వీళ్ళు తిరుగుబాటు చేస్తారేమో అని ఆ యొక్క ఐగుప్తు రాజుగారు ఏం చేశారంటే హెబ్రీ మంత్రసానులు పిలిచాడంట. మంత్రసానులు పిలిచాడంట, ఇదిగో ఇశ్రాయేలు స్త్రీలు, హెబ్రీ స్త్రీలు ప్రవసించినప్పుడు, బిడ్డలను కన్నప్పుడు ఆడబిడ్డ అయితే బ్రతకనివ్వండి, అదే మగబిడ్డ అనుకో ఆ యొక్క ఏమంటారు, పురుటిలోనే చంపేయండి అని ఆ రాజుగారు హెబ్రీ స్త్రీలకు అంటే మంత్రసానులకు చెప్పాడంట. ఎవరు చెప్పాడు? మనకి నిర్గమకాండములో మనకి పిల్లలు 15 వచనం 25 వద్దు, చదవద్దు, ఈ మాటలన్నీ కనబడతాయి. అయితే పిల్లరా, ఈ హెబ్రీ స్త్రీలు అంటండి, ఈ మంత్రసానులు అంట దేవునికి భయపడి, ఎవరికి భయపడి? దేవునికి భయపడి అలాంటి పని చేయలేదంట. ఇశ్రాయేలు స్త్రీలు బిడ్డలు కంటున్నప్పుడు వారు ఆడబిడ్డైనా మగబిడ్డైనా వారు చంపడానికి ప్రయత్నం చేయలేదంట. కారణం ఏంటంటే వారు దేవునికి భయపడ్డారంట. ఎవరికి భయపడ్డారు? దేవునికి భయపడి, అయ్యో ఇలా కనుక మనం చేస్తే వీరి దేవుడు మనకు శిక్షిస్తాడేమో, వీరి దేవుడు మనకు హాని చేస్తాడేమో అని వారు దేవునికి భయపడి అలాగ చేయలేదంటే, చంపలేదంటే ఎవరిని కూడా. ఒక రోజున రాజుగారికి డౌట్ వచ్చి మంత్రసానులు పిలిచాడంట. అమ్మాయి, నేను ఏం చెప్పాను మీకు? పురిటిలో మగబిడ్డోడైతే, ఆడపిల్ల అయితే బ్రతకనివ్వండి, మగపిల్లోడైతే చంపేయమని చెప్పాను కదా, ఎందుకు చేయలేదు మీరు అని అడిగాడంట. అప్పుడు వారు అంటున్నారంట వచ్చి, అయ్యా మేము అలాగ అనుకునే వెళ్ళాము, కానీ మేము వెళ్ళేటప్పటికీ హెబ్రీ స్త్రీలు చురుకైనటువంటి వారు. ఎలాంటి వాళ్ళు? చురుకైనటువంటి వారు. మేము వెళ్ళేసరికి వాళ్ళు బిడ్డల్ని ప్రసవించేస్తున్నారు. వాళ్ళు హెబ్రీ స్త్రీలు వంటి వారు కాదు, ఈ యొక్క ఐగుప్తు స్త్రీలు వంటి వారు కాదు. వారు చాలా, హెబ్రీ స్త్రీలు చాలా చురుకైనటువంటి వారు.
ఎలాంటి వారు? చురుకైనటువంటి వారు. అందుకే చూడండి, కొంతమంది మన సంఘంలో చురుకైన బిడ్డలు ఉంటారు. 11 గంటలకు ఆరాధన అంటే 11 గంటలకు వచ్చేస్తారు. హెబ్రీ స్త్రీలు ఎలాంటి వారంటే చురుకైన వారు. చెప్తున్న సమాధానం ఏంటంటే, మేము వెళ్ళేటప్పటికి వారు ఏం చేస్తున్నారు? బిడ్డల్ని చురుకైన వాళ్ళండి. వాళ్ళు ఐగుప్తు స్త్రీల వంటి వారు కాదండి. అంటే దాని అర్థం ఏంటి? ఐగుప్తు స్త్రీలు చురుకైన వారు కాదు, హెబ్రీ స్త్రీలు చురుకైన వారు. దేవునికి స్తోత్రం. ఇంట్లో స్త్రీ చురుకైనదిగా ఉందనుకోండి, ఇల్లంతా చాలా బాగుంటది. ఇంట్లో స్త్రీ చురుగ్గా ఉందనుకోండి, ఇల్లంతా చాలా బాగుంటది. అదే ఉసూరు అంటుంది అనుకోండి, ఇల్లంతా ఉసూరు అంటుంటది. అందుకే ఇంటిలో స్త్రీ ఎలా ఉండాలంటే చురుకైన వారు ఉండాలి. సామెతల గ్రంథంలోకి వెళ్దాం ఒకసారి. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనం. ఉండుట, చురుకుగా నుండుట. హెబ్రీ స్త్రీలు ఎలాంటి వారన్నమాట? చురుకైన వారు. దేవునికి స్తోత్రం. బిగ్గరగా చెప్పాలి, రెండు చేతులు పైకి చాపి దేవునికి స్తోత్రం. అంటే వారు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా మేము మీరు చెప్పినట్లే చేద్దాం అనుకుని వెళ్ళేవారము, కానీ మేము వెళ్ళేటప్పటికి వారు ఏం చేస్తున్నారు? బిడ్డల్ని కనేస్తున్నారు. వాళ్ళు చురుకైనటువంటి వాళ్ళు అని ఆ రాజుగారికి చెప్పారంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. రాజుగారు ఏం చేయాలి అర్థం కాక తల పట్టుకుంటాడు. అయ్యో, ఏ విధము చేతనైనను వీరిని మనము అణిచివేయాలనుకుంటున్నాం, ఏ విధము చేతనైనను వీరిని మనము శ్రమ పెట్టాలనుకుంటున్నాం, కానీ ఎంత శ్రమ పెట్టినా కూడా వీళ్ళు ఏమైపోతున్నారు? విస్తరించేస్తున్నారు అని ఆ రాజుగారు కొంతమంది పిల్లల పెద్దలు వారికి పిల్లల ఏం చేయాలో అర్థం కావట్లేదంట. వారు విస్తరించడం గల కారణం ఏంటి అంటే కనుక ద్వితీయోపదేశ కాండములోకి మనం వెళ్తామండి. ద్వితీయోపదేశ కాండం మొదటి అధ్యాయం 10వ వచనం అండి. అంటే ఇప్పుడు ఎవరు విస్తరింప చేస్తున్నారు దేవుని ప్రజల్ని? దేవుడే, అంతే కదండి. అంటే ఐగుప్తులు ఎంత శ్రమ పెట్టినా దేవుడు మాత్రము తన ప్రజల్ని ఏం చేస్తున్నాడు? విస్తరింప చేస్తున్నాడు. నేను అంటాను, ఈరోజు భారతదేశంలో క్రైస్తవ్యము లేకుండాలని వారు ఎన్ని ఇబ్బందులు క్రైస్తవులను పెట్టినా దేవుడు మాత్రం ఏం చేస్తాడు చెప్పండి? చెప్పండి. దేవుడు విస్తరింప చేయవాడు. ఐగుప్తీయులు ఇశ్రాయేలు ప్రజలను ఎంత అణచాలనుకుంటున్నారో దేవుడు వారిని అంతలాగా ఏం చేశాడండి? విస్తరింపజేశాడు. కనుక దేవుడు విస్తరింప చేయవాడు. ఈరోజు సంఘమా, ఈ లోకములో దేవుని పిల్లలముగా మనము బ్రతుకుతున్నప్పుడు అపవాది మనల్ని శ్రమలకు గురి చేసి అణచాలనుకున్నా, సమస్యలు మనల్ని ఇబ్బంది పెట్టి అణచాలనుకున్నా, బాధలు మనల్ని ఇబ్బంది పెట్టి అణచాలనుకున్నా వాటి తరము అపవాది తరము కాదు. ఎందుకంటే మనల్ని విస్తరింప చేసేవారు ఎవరు అంటే దేవుడు. ఎవరండి? ఐగుప్తీయులు ఇశ్రాయేలు ప్రజలను ఎంత శ్రమపరిచి అణిచేయాలనుకున్నా అంతకంటే దేవుడు వారిని ఏం చేస్తున్నాడు? విస్తరింప చేస్తున్నాడు. ఈరోజు మనందరినీ కూడా దేవుడు విస్తరింప చేయువాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది గ్రామంలో ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. ఏమండి, గ్రామంలో క్రైస్తవులు ఉండకూడదని. నేను అంటాను, గ్రామంలో క్రైస్తవులు లేకుండా చేయటం కాదు. ఎవడో బోర్డు పెట్టాడు మొన్న, మా గ్రామంలో ఎవరు క్రైస్తవులు లేరు, అందరూ హిందువులే, కనుక మా గ్రామంలో మత ప్రచారం చేయడానికి ఎవరో రాకూడదని బోర్డు పెట్టాడు. ఏదో ఆ గ్రామం ఆడి బాబులాగా. నా మాటకు అర్థం చేసుకోండి. గ్రామం అందరిది, ఎవడో ఒకటి సొత్తు కాదు. గ్రామంలో అందరు ఉంటారు. నా మాట వినాలి. అందరికీ హక్కు ఉంది గ్రామంలో. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచురించుకునే హక్కు ఉంది. ఎవరి యొక్క దేవుణ్ణి వారు పూజించుకునే హక్కు ఉంది. నువ్వెవడో ఒక దేవుని గురించి నువ్వు ఇక్కడ పూజించడానికి అర్హత లేదంటానికి గ్రామం నీ ఒక్కడిదే కాదు కదా. అలాగని అడగక ఇలాంటి పెద్ద జ్ఞానవంతులు బయలుదేరుతున్నారు. క్రైస్తవ్యం లేకుండా చేసేస్తానంటున్నాడు అక్కడ. అది కాదు, గ్రామములో దొంగతనాలు జరగకుండా చూడు, గ్రామములో వ్యభిచారం జరగకుండా చూడు, గ్రామములో ఏమండి మత్తు పానీయాలు ప్రజలు త్రాగకుండా చూడు. ఇది నువ్వు చేయవలసింది గ్రామంలో. గ్రామము క్షేమముగా ఉండాలంటే, గ్రామము సంతోషంగా ఉండాలంటే గ్రామములో దొంగతనాలు జరగకుండా ఆపు అవసరమైతే. ఏది ప్రార్థన జరగకుండా ఆపేస్తాడంటే వీడు. ఏం జరగకుండా ఆపేస్తాడంట? ప్రార్థన జరగకుండా ఆపేస్తాడంట. మరి ఇంటికి ఏదో నష్టమైపోతుంది. ప్రార్థన ఆపేస్తాడంట, పాస్టర్ రాకుండా ఆపేస్తాడంట, చర్చి లేకుండా ఆపేస్తాడంట. నేను అంటాను, అది కాదు నువ్వు ఆపవలసింది. వాళ్ళు నీకేం అన్యాయం చేయట్లేదు. గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నారు, గ్రామ క్షేమాన్ని కోరుకుంటున్నారు. ఏమంటే గ్రామంలో ఉన్న వారందరూ ఐక్యత ఉండాలని కోరుకుంటున్నారు. చెడు వ్యసనాలకు అలవాట్లైనటువంటి వారు చెడు వ్యసనాల నుంచి విడుదల పొందాలని కోరుకుంటున్నారు. వ్యభిచారులు మారాలనుకుంటున్నారు, దొంగతనాలు మారాల, దొంగలు మారాలని, అనేక మంది త్రాగుబోతులు మారాలని క్రైస్తవులు ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. ఏం చేస్తారు చెప్పండి? ప్రార్థన చేస్తారు.
ఇప్పుడు ఏముండకూడదంట? గ్రామంలో క్రైస్తవం ఉండకూడదంట. ఏమంటే నేను అంటాను క్రైస్తవం కాదు, గ్రామంలో వ్యభిచారం లేకుండా చెయ్యి, గ్రామంలో గంజాయి, ఏమండి మత్తు పానీయాలు గ్రామంలో లేకుండా చెయ్యి, మంచి గ్రామముగా తీర్చిదిద్దు, అది దానికి కంకణం కట్టుకో. మా గ్రామంలో మత్తు పానీయాలు ఉండకూడదు, మా గ్రామంలో యవనస్తులు ఎటువంటి చెడు అలవాట్లకు లోను కాకూడదు, మా గ్రామంలో యవనస్తులు ఎటువంటి వ్యభిచారానికి లోను కాకూడదు, ఎలాంటి పనులు చేయడానికి కంకణం కట్టుకో. కానీ క్రైస్తవ్యాన్ని లేకుండా చేసేస్తాడు వీడు తరమా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఒక ప్రవీణ్ పగడాలు గారిని చంపితే 100 మంది ప్రవీణ్ పగడాలు గారిని దేవుడు లేపుతాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. అవునా కాదా? గట్టిగా చెప్పాలి. దేవునికి స్తోత్రం. దేవునికి అసాధ్యమైనది ఏది? ఏదైనా చేయగలుగుతాడు ఆయన. ఏదైనా ఎక్కడైతే క్రైస్తవ్యము లేకుండా చేయాలని అనుకుంటావో అక్కడే క్రైస్తవ్యాన్ని దేవుడు. సౌలు అనుకున్నాడు, క్రైస్తవ మార్గంలో ఉన్న వారందరినీ కూడా ఏదో చేసేయాలనుకున్నాడు. అవునా కాదా? దమస్కులో ఉన్న క్రైస్తవులు హింసించేయాలని గుర్రం మీద వెళ్ళిపోతున్నాడు. అలాంటి వాడిని ఒక తన్ను తన్ని లైన్లో పెట్టేశాడు దేవుడు. అవునా? తన్నాడా లేదా? ఎక్కడ తన్నాడు? దమస్కు మార్గ మధ్యలో గుర్రం మీద వెళ్ళిపోతా ఉంటే ఆకాశం నుంచి ఒక వెలుగొచ్చి తాకిందంట. ఎవరిని? సౌలు గారు. కింద పడిపోయాడు, గుడ్డోళ్ళ తోడుకున్నాడు. ప్రభు మాట్లాడాడు, మరి నన్ను ఏం చేయమంటావు అన్నాడు. ఏ దేవుడైతే లేడు అంటున్నావో, ఏ దేవుడైతే వద్దు అంటున్నావో, ఏ దేవుని మార్గం అయితే వద్దు అంటున్నావో అదే మార్గాన్ని గురించి బోధించు అన్నాడు. అన్నాడు లేదా? మరి సౌలు పౌలుగా మారాడా లేదా? ప్రభు కొరకు ప్రకటించాడా లేదా? ఆడు దేవుని ప్రజలను ఇశ్రాయేలుని కూడా ఐగుప్తీయులు అణిచివేయాలనుకున్నారు, శ్రమ పరిచి పిల్లరా ఇశ్రాయేలు ప్రజల్ని తొక్కేయాలనుకున్నారు. కానీ దేవుడు విస్తరింపజేసుకుంటా వచ్చాడు, విస్తరింపజేసుకుంటా వచ్చాడు. ఈరోజు ప్రియమైనటువంటి వాళ్ళారా, అపవాది ఒకవేళ మనల్ని అణిచివేయాలనుకున్నా, అపవాది మనల్ని ఇబ్బందులు పాలు చేయాలనుకున్నా, అపవాది మనలను అనేక రీతిలుగా శ్రమపరిచి పిల్లరా మనము లేవనెత్తకుండా చెయ్యాలనుకున్నా పిల్లరా, దేవుడు పిల్లరా వాటన్నిటిలోంచి కూడా మనలను విస్తరింప చేయువాడు, విస్తరింప చేయువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్దామా? వాస్తవానికి ఐగుప్తు దేశానికి ఇశ్రాయేలు ప్రజలు 70 మంది వెళ్ళారు. ఎంతమంది వెళ్ళారు? ఎంతమందిగా వెళ్ళారు? చూడండి, పరిశుద్ధ గ్రంథం చదువుదాం అన్నమాట. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 22. 70 మందికి వెళ్ళారంట. ఎక్కడికి? ఐగుప్తు దేశానికి. ఆ 70 మంది ఎంతమందిగా తిరిగి వచ్చారు తెలుసండి? ఇంచుమించు 20 లక్షల మందిగా తిరిగి వచ్చారంట. ఎంతమందిగా? 70 మంది ఎంతమందిగా తిరిగి వచ్చారు? 70 మంది అని చేయాలనుకున్నారు అసలు. దేవునికి స్తోత్రం కలుగునుగా.
70 మందిని అణచేయాలనుకుంటే 70 మంది ఎంతమంది అయ్యారంట? మన శక్తి కాదు, మన బలము కాదు, ఆత్మ ద్వారా ఆయన జరిగించే కార్యాలు. 70 మందిగా వెళ్ళారు, 20 లక్షల మందిగా తిరిగి వచ్చారు. ప్రియమైనటువంటి వారులారా, కారణం ఏమిటంటే దేవుడు వారిని విస్తరింపజేశాడు. దేవుడు వారిని ఏం చేశాడు? విస్తరింపజేశాడు. కానీ ఈరోజు నా అంశం ఏమిటంటే దేవుడు వారిని ఏ ఏ విషయముల ద్వారా విస్తరింపజేశాడు?